ఓరుగల్లు గల్లుమంది, ఖమ్మం కుదేలైంది, ఉమ్మడి నల్గొండ జిల్లా వణికిపోయింది. ఉత్తర దక్షిణ తెలంగాణ ప్రాంతాలను మోంతా తుఫాను ముంచేసింది. 2 రోజుల పాటు కురిసిన భారీ వర్షాలకు ఈ ప్రాంతాలన్నీ తీవ్ర నష్టాలను చవిచూశాయి. వరద పోటెత్తడంతో వాగులు వంకలు పొంగి పంటలు నీటిపాలయ్యాయి. ధాన్యం కొనుగోళ్లు కేంద్రాల్లో వడ్లు కొట్టుకుపోయాయి. పల్లె పట్నం తేడా లేకుండా రహదారులన్నీ ధ్వంసమయ్యాయి. చారిత్రక ప్రసిద్ధి పొందిన వరంగల్ నగరాన్ని చుట్టూ ఉన్న చెరువులు, వాగుల వరద చుట్టుముట్టగా ఖమ్మం నగరాన్ని మున్నేరు ముంచేసింది. నల్గొండ జిల్లాలో డిండి ప్రాజెక్టు వరదతో వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. ఇటు ఉమ్మడి నల్గొండ, అటు నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న నక్కలగండి ప్రాజెక్టు నిర్వాసితుల తండాలు పూర్తిగా జలదిగ్బంధమైపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు, వరదల నేపథ్యంలో జరిగిన దుర్ఘటనల్లో 12 మంది మృతి చెందారు, నలుగురు గల్లంతయ్యారు. సుమారు 4.47 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు దెబ్బతిన్నాయని అధికారులు అంచనా వేశారు. చాలా చోట్ల రోడ్లు తెగిపోవడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. మోంతా తుఫాను ప్రభావిత వర్షాలు వరంగల్, ఖమ్మం నగరాలను తీవ్రంగా నష్టపరిచాయి. గ్రేటర్ వరంగల్ పరిధిలోని చాలా కాలనీల్లో ఇళ్లలోకి బుధవారమే నీరు చేరగా రెండో రోజు కూడా వస్తువులు బురద నీటిలో నానుతూ బియ్యం, ఉప్పులు, పప్పులు, దుస్తులు పాడైపోయాయి. కార్లు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు నీటిలో నానిపోవడంతో మొరాయిస్తున్నాయి. బుధవారం 45 కాలనీలను వరద నీరు ముంచెత్తగా గురువారం నాటికి 25 కాలనీల్లో ఇంకా నీళ్లు ఉండడంతో స్థానం గురయ్యారు. వరంగల్, హనుమకొండ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ప్రధాన రహదారులైన హంటర్ రోడ్డు, ములుగు క్రాస్ ప్రాంతాల్లో భారీగా వరద నీరు నిలిచిపోవడంతో రాకపోకలు నిలిపివేశారు. Bheemaram area, Vaddepalli, KUC 100 feet road, Kapuvada, Shivanagar, Peddammagadda, Jawahar Nagar, BR Nagar, Gandhinagar, Sammaiah Nagar, Alankar కూడలి తదితర ప్రాంతాల్లోని కాలనీల్లో వరద నీరు నిలిచి ఉంది. భద్రకాళి ఆలయానికి వెళ్లే రోడ్డు మునిగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నీట మునిగిన కాలనీల్లో అధికారులు బోట్ల ద్వారా సహాయ చర్యలు చేపట్టారు. 12 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి 2000 మందికి ఆశ్రయం కల్పించారు. మంత్రి Konda Surekha, MP Kavya, MLA Nayini Rajender Reddy, mayor Sudharani, ఇరు జిల్లాల కలెక్టర్లు సత్యశారద, స్నేహ శబరీష్ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో బుధవారం కురిసిన భారీ వర్షానికి విశ్వనాథ కాలనీ శివారులో దేవాదుల ప్రధాన కాల్వకు గండిపడింది.